హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. H R twenty six B H seventy four fifty one vehicle. లగ్జరీ segment కార్లలో హుందాయికి సంబంధించిన Sonata petrol C N G car, company fitted. Front view చూసుకోండి, ఎంత అంటే ఎంత బాగుందో. లగ్జరీ సెగ్మెంట్ కార్లకి కావాలి ఒక- మనకు. ఇది లగ్జరీ సెగ్మెంట్లో వస్తుంది కారు. ఫీట్లు పన్నెండు ఫీట్ల పైన ఉంటుంది కారు. చాలా పొడవు ఉంటుందండి. మనకు నీళ్ళలో పోయే పడవలాగా అంత హా లగ్జరీగా ఉంటుంది కారు. ఈ కారు ముందు టైర్ చూసుకోండి. అలాయ్ వీల్స్, టైర్లు సీల్ టైర్లు, కొత్త టైర్లు. టైర్లు వేసి కూడా మనకు ఎక్కువ తిరగలేదు. కుడిపక్క సాకరు. దీనికి షోరూమ్తో వచ్చిన సాకర్. ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేదు. చాలా పర్ఫెక్ట్గా ఉంది. టైర్లు కూడా కొత్త టైర్లు. ఇవి జేకే కంపెనీకి సంబంధించిన టైర్లు. ఇది రైట్ సైడ్ మనం టర్న్ చేసినప్పుడు ఇండికేటర్లు వెలుగుతాయి మనకు సై- మనకు ఇగ్నిషన్ ఆన్ అయినప్పుడు, ఇగ్నిషన్ ఇచ్చినప్పుడు. వెహికల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. కుడిపక్క డోరు. ఇది సపరేట్గా ఎంచుకున్నారు లుక్ కోసం, అంతే. మనకు కీ సెంటర్ లాకింగ్ ఉంటుంది. డోరు వెంటిలేటర్ సీట్స్ అండి ఇవి. మనకు ఇందులో ఎయిర్ లా ఎయిర్ లాగా చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. వెంటిలేటర్ సీట్స్ అంటారు వీటిని. మనకు కూర్చుంటే చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి లోపల. ఇవి ఎలక్ట్రిక్ ఆటో అడ్జస్ట్మెంట్ అంటారు. ముందుకు వెనక్కి జరగాలంటే వీటితో జరుగుతుంది. డైరెక్ట్ హైటు అడ్జస్ట్ చేసుకోవడానికి ప్రతి ఒక్క ఫీచర్ దీని ద్వారా పనిచేస్తుంది. ఎలక్ట్రిక్ సీట్ అడ్జస్ట్మెంట్ ఇది. మనకు పెట్రోల్ సిఎన్జి, కంపెనీ ఫిటెడ్. మనకు కీ ఆన్ చేసినప్పుడు మాత్రమే మనకు స్టీరింగ్లో చూపెడితే లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగు. కంపెనీకి సంబంధించిన సిస్టమ్ కూడా వర్క్ చేస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ అండి ఇది. మనకు ఏసీ కూడా వర్క్ చేస్తుంది. ఎఫ్ఎం కూడా వర్కింగ్లో ఉంది. దీనికి స్పెషల్ ఫీచర్ అంటే ఇక్కడ చూడొచ్చు, ఎయిర్ బ్యాగు. ఇక్కడ పిల్లర్కి ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లోకి ఎయిర్ బ్యాగు, ఇక్కడ పిల్లర్ డ్రైవర్ సైడ్కి ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ పిల్లర్కి air bag. Six air bags అయితే రావడం జరిగింది. ఇక్కడ ముందు ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇందులో మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఫీచర్గా మనకు లగ్జరీ సెగ్మెంట్లో మాత్రమే ఇలాంటివి వస్తాయి. లాక్ అన్లాక్ మాత్రం ఉంటుంది. మనకు ఈ అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది బూట్ ఫ్లోర్ ఓపెన్ చేసుకున్న, పెట్రోల్ ఆన్ చేసుకుని ఇది ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు. బూట్ స్పేస్ చూపిస్తా. సిఎన్జికి సంబంధించిన గ్లాసులు అన్నీ అయితే ఒరిజినల్. వెనకాల రియర్ డిఫాగర్ అంటారు దాన్ని. ఇది మనకు కాపర్ లైన్స్ వస్తాయి. ఇది ఫాగ్ ఉన్నప్పుడు మాత్రం హీటర్ ఆన్ చేసుకుంటే మొత్తం క్లియర్ అవుతుంది ఫాగు. సొనాటా రెండు వేల నాలుగు వందల C C, two point four engine అంటారు. వీటీ వీటీ పెట్రోల్ ఇంజను.
కంపెనీ ఫిటెడ్ సిఎన్జి. మనకు సిఎన్జి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెట్రోల్ మైలేజ్ తక్కువ వస్తుందని చెప్పి అందరు సిఎన్జి వేసుకోవడం జరుగుతుంది. ఇది మనకు సిఎన్జి ఉన్నా కూడా మనకు బూట్ స్పేస్ బూట్ స్పేస్ చాలా బాగుంది. వెహికల్ హర్యానా నంబరు. మనము దీనికి ఇన్వాయిస్ ఇన్వాయిస్ రాదు, కాకపోతే ఎన్ఓసి ఇస్తాము. ఇన్వాయిస్ కూడా మనం ఆన్లైన్ చెక్ చేసి కొట్టవచ్చు. అని ట్వంటీ ల్యాక్స్ అబవ్ అయితే ఉంటుంది దీనిది. వెనకాల పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. చిన్నగా లైట్గా స్క్రాచ్లు ఉన్నాయి బంపర్కి అయితే కింద. ఇది ఎడమ పక్క వ్యూ చూసుకోండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది వెహికల్. లగ్జరీ సెగ్మెంట్ కారు. ఇంత పొడుగు ఉంది చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. చిన్న చిన్న లైట్గా స్క్రాచ్లు అయితే ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ డోర్కి డోర్ అయితే లాక్లో ఉంది. వెనక డోర్ లాక్లో ఉన్నాయి. ఇది ఎడమ పక్క డోర్. మనకు డోరు ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ రోబోటిక్ పంచులు మీకు క్లియర్గా చూపిస్తున్నా. ఎక్కడ కూడా పిల్లర్కి అయితే డ్యామేజ్ అయితే కాలేదు. లగ్జరీ సెగ్మెంట్ అంటే కూర్చోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది లోపల. నేను సిక్స్ ఫీట్ ఉంటా హైటు. కూర్చున్నా కూర్చున్నా కూడా మనకు ఇంకా చాలా స్పేస్ ఉంది. మనకు ఇంత లగ్జరీగా ఉంటుంది. మనకు ఇంత కొంచెం వెనక సీట్ వెనక అనుకుంటే మంచిగా లగ్జరీ పడుకోవచ్చు. నేను సీట్ అనుకొని పడుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇలా అద్దాలు కూడా పెట్టుకోవడానికి ఫీచర్ అవుతుంది అప్పుడు ఎప్పటి నుంచే. ఇందులో మిర్రర్ కూడా ఉంది. వెహికల్ రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండు registration, Hyundai Sonata petrol C N G. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ముందు టైర్ కూడా చూపిస్తా. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వర్క్ నీడ్ ఏం లేదండి. మీకు రెండు లక్షల బడ్జెట్లో ఈ లగ్జరీ కార్ తీస్తాం. మీకు కార్ ప్రజెంట్ లొకేషన్ బెంగళూరులో మనకు ఆఫీస్లో ఉంది. వెహికల్ వచ్చి తీసుకుంటే ఇక్కడనే వచ్చి తీసుకో తీసుకోవచ్చు. మీకు ఎన్ఓసి ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ మీదే ఉంటుంది. గ్లాసులు అన్నీ చెక్ చేసిన గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. పైన రూఫ్ కూడా చూసిన రూఫ్ మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా. ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉంటుంది. ఆమ్రెస్ట్ కూడా ఉంది మధ్యలో కూర్చోడానికి. ఈ ఈ స్పేస్లో ఒకటి రెండు మూడు నలుగురు అయితే కంఫర్టబుల్ కూర్చోవచ్చు. పెద్దవాళ్ళు ఎంత లావు ఉన్న వాళ్ళైనా కూడా ఇందులో కూర్చోవచ్చు అండి. ముగ్గురు కూడా పడతారు. ఇందులో మనకు ఎయిర్ సప్లై అవుతుంది. వెంటిలేటర్ సీట్స్ అంటారు అండి వీటిని. చాలా లగ్జరీ కారు. ఎక్కడ కూడా పంచర్ అయితే రిప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తా అన్న. ఇంజన్ స్టార్ట్ చేసి మీకు ఇంజన్ చూపిస్తా.
కారు ఒక లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. సర్వీస్ రికార్డ్ అయితే ఉంది దీనికి. మనకు పెట్రోల్లో సిఎన్జిలో స్టార్ట్ అవుతుంది. మనకు పెట్రోల్ స్టార్ట్ అయితే తర్వాత సిఎన్జిలో వెహికల్ స్టార్ట్ చేసిన ఆర్పిఎం కూడా ఎలాంటి ఫ్లచింగ్ అయితే లేదండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది. మనకు ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఉంది. ఏసీ కూడా చిల్లు వస్తుంది. మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవచ్చు. టాట్ టోటల్ ఉంటుంది. ఏసీకి సంబంధించిన పర్ఫెక్ట్ ఉంది. అన్నీ ఫర్క్ చేస్తున్నాయి. ఏసీ డ్యూయల్ ఏసీ ఉంటుంది ఇందులో. సీట్లలో కూడా ఏసీ వస్తుందండి మనకు. ఇది ఫ్యాబ్రిక్. ఇందులో మనకి ఏసీ కూడా మనకు చిల్లు ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. పెట్రోల్లో స్టార్ట్ అవుతుంది, మనకు సిఎన్జిలో కన్వర్ట్ అవుతుంది. డ్రైవర్ డోర్కి వచ్చేసి ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ అండి. దీంతోనే ముందుకు వెనకకి నెట్టుకోవచ్చు, అంటే ముందుకు వెనకకి పోతుంది. ఇది అడ్జస్ట్మెంట్ అండి, ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ అంటారు. ఇది top end B M W, Audi, Benz లేదంటే మహీంద్రా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ అలాంటి కారణం మాత్రమే వస్తుంది. వెహికల్ అయితే చాలా కండిషన్ బాగుంది. మీకు ఇంజన్ స్టార్ట్ చేసిన ఒక్కసారి మీకు ఇంజన్ చూపిస్తా. ఇక్కడ మనకు డిక్కీ కానీ పెట్రోల్ కానీ ఓపెన్ చేయండి, ఇక్కడ ఉంటుంది. టైర్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కార్ ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. ఇంజన్ సౌండ్ కూడా మీరు వినొచ్చండి. వాషింగ్ అయితే చేయలేదు, సైలెంట్గా ఉంది ఇంజను. కొంచెం ధూళి పట్టుకొని ఉంది అంతే. ఇది రస్ట్ గిట్ల ఏం లేదండి, దు దుమ్మది డస్ట్ పట్టుకొని ఉంది. ఇంజన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది ఇంజను, పర్ఫెక్ట్. ఇది వెహికల్ సంబంధించిన సిఎన్జి కిట్ అంటారండి. ఇది ఉంటేనే కంపెనీ ఫిటెడ్ సిఎన్జి అంటారు. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి కిట్ కూడా మనకు ఉంది. షోరూమ్స్ వచ్చిన మార్క్స్ ఇక్కడ పోలేదు. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. పెద్ద వెహికల్ కాబట్టి మనం అన్ని రకాలుగా సర్వీస్ హిస్టరీ తీస్తాము. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ అయితే స్టార్టింగ్లో ఉంది. రెండు వేల నాలుగు వందల సీసీ ఇంజన్ అయితే చాలా పెద్దది. ఇది హంస వాహనం లాగా చాలా పొడుగుంటుంది, చూసుకోవచ్చు. ఇందులో మనకు ఫోన్లో దూరం నుంచి తీసినా మనకు ఫోన్లో పడుతుంది. చాలా పర్ఫెక్ట్ ఇంజన్ ఉంది. సైలెంట్గా నేను వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ అయితే చేసిన, మెయిన్ రోడ్లో మొత్తం తిరిగి వచ్చిన ఒక పదిహేను కిలోమీటర్ అయితే. అప్పుడు మనకు మైలేజ్ కానీ పికప్ కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. టైర్లు సీల్ టైర్లు వచ్చిన వెహికల్కి అయితే. సాకర్లో కూడా ఎలాంటి అయితే ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఎక్కడ కూడా పెద్ద వర్క్ అయితే ఏం లేదు. కారు కూడా డైరెక్ట్గా మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని నడుపుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచ్, ఇక్కడ డోర్కి ఒక చిన్న స్క్రాచ్ ఉంది, ఇక్కడ ఒక స్క్రాచ్ ఉంది. ఆ రెండు స్క్రాచ్లు, ముందు వెనకాల కొంచెం లైట్గా స్క్రాచ్, ఇక్కడ కొంచెం పెయింట్ అది షేడ్ అయింది తప్ప కూడా ఎక్కడ కూడా మనకు ప్రాబ్లం అయితే లేదు. ఈ మనకు ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఈ రెండు సైలెన్సర్ నుంచి మంచి సౌండ్ వస్తుంది వస్తుంది. లగ్జరీ కార్ కాబట్టి రెండు స్పీ రెండు అయితే సైలెన్సర్ ఇచ్చారు. కింద మొత్తం పట్టి ఉందండి, పట్టి ఉంది. మనకు ఎక్కడ కూడా మనకు రిమార్క్ అయితే లేదు. టోటల్గా చెక్ చేసినాం. వెనకాల పార్కింగ్ సెన్సార్ కూడా వర్క్ చేస్తున్నాయి. మీకు డిక్కీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఎంత పెద్దగా ఉంటుందో. ఓపెన్ చేసిన డిక్కీ, మన వెనకాల డిక్కీ కూడా ఓపెన్ చేసిన. సిఎన్జితో పాటు మనకు స్పేస్ కూడా ఉంది. ఇది C N G kit, company fitted C N G kit. మనకి సిఎన్జిలో ఇంటి దగ్గర మనకు మైలేజ్ పెద్ద కారు, లగ్జరీ కారు ఉండాలంటే మాత్రం ఇది తీసుకోవచ్చు. కార్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా మనకైతే రిమార్క్ షోరూమ్ మార్క్స్ అయితే పోలేదండి. పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా మనకు సిఎన్జి ఉన్నా కూడా మనకు లగేజ్ అయితే పడుతుంది. ఇది కూడా నేను చెప్తే గ్యారంటీ ఇస్తున్నా. Hyundai Sonata two thousand eleven manufacturing vehicle అయితే హర్యానా నంబరు. ఇది ఇన్వాయిస్ వచ్చి ఇరవై లక్షల చిల్లర ఉందండి. ట్యాక్సీ కూడా మీకు ఎస్టిమేట్ చేసి చెప్తాం. తక్కువ బడ్జెట్ అంటే రెండు లక్షల బడ్జెట్లో మీకు అయితే కార్ అయితే వస్తుంది. లా లగ్జరీ కారు. వెనకాల రియర్ డిఫాగర్ అంటారు దీన్ని. రియర్ డిఫాగర్ మనకు మంచు ఉన్నప్పుడు అది హీటర్ ఆన్ చేసుకుంటే అది క్లీన్ అయిపోతుంది. అది టాప్ ఎండ్ వెహికల్ వస్తుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాయ్ వీల్స్ అయితే చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. టైర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇంజన్ కండిషన్ చాలా బాగుంది. మొత్తం ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉంది, చూడొచ్చు. సిఎన్జిలో ఇప్పుడు వెహికల్ రన్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఉంది. మీ సిస్టమ్ కూడా చూపిస్తా.
ಒಂದು ಮಾತಿದೆ, ನಾವು ಯಾವಾಗ್ಲೂ ಕೂಡ ಮನುಷ್ಯರನ್ನ ಪ್ರೀತಿಸ್ಬೇಕು, ವಸ್ತುಗಳನ್ನ ಉಪಯೋಗಿಸ್ಕೋಬೇಕು ಅಂತ. ಆದ್ರೆ ಇವತ್ತಿನ ಕಾಲದಲ್ಲಿ ವಸ್ತುಗಳನ್ನ ತುಂಬಾ.
వెహికల్ చూసుకోవచ్చు. ఎఫ్ఎం కూడా రన్నింగ్ ఉంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా మనకైతే రిమార్క్స్ అయితే లేవు. దీన్ని చెప్పిన రెండు లక్షల బడ్జెట్లో అయితే కార్ వస్తుంది. బెంగళూరుకి వచ్చి మీరు తీసుకోవచ్చు. లగ్జరీ కారు, ఎక్కడ కూడా షోరూమ్ ట్రాక్ అయితే మిస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన పంచులు అయితే పోలేదు. ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంటల్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మనకు సెంట్రల్ లాకింగ్ కీ కూడా ఉంది. Thank you friends, thank you for watching Delhi Cars Siddipet. Vehicle full video చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కాల్ చేయండి. రెండు వేల పదకొండు Hyundai company petrol C N G luxury car. ఇది లగ్ లగ్జరీ సెగ్మెంట్లో ఉంటే కారు. ఇంత పొడుగు కార్ అంటే మీరు ఆడి, బిఎండబ్ల్యూ, బెంజు ఈ పొడుగు కార్లలో సొనాటా హుందాయ్ ఇప్పుడు సొనాటా అయితే లేదు. కాకపోతే అప్పుడు వచ్చిన దాంట్లో పెట్రోల్, సిఎన్జి, డీజిల్ అయితే కారు ఉంది. పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది. మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది. లగ్జరీ కారు కావాలనుకున్న వాళ్ళు ఈ కార్ తీసుకోవచ్చండి. టైర్లు బాగున్నాయి, ఇంజన్ బాగుంది. లోపల సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Please like, share, subscribe. ఎవరికైనా ఈ కార్ కావాలంటే డైరెక్ట్ వచ్చి నేను లొకేషన్ పెడతా, వచ్చి చూసుకోవచ్చండి. Thank you friends, thank you for watching Delhi Car Siddipet.